Chinthachiguru Methhallu. మెత్తళ్ళు అంటే చాలామందికి ఇష్టం కదండి. ఇప్పుడు దీన్నే చింత చిగురు కాంబినేషన్తో కలిపి మీ ముందుకి చూపిద్దానికని వచ్చేసామండి. ఎలా చేయాలో చూసేద్దాం. హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చింత చిగురు మెత్తళ్ళు. ముందుగా చింత చిగురుని అయితే తీసుకున్నాము, ఊరి నుంచి తెచ్చామండి ఈ చింత చిగురుని. అలాగే మెత్తళ్ళు కూడా తీసుకున్నాము. అలాగే ఉల్లిపాయలు ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఇలాగ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మెత్తల్ని కొంచెం వేడి నీళ్ళల్లో వేసి ఉంచాలండి. ఇసుకంతా కిందకి దిగాక నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కళాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ మెత్తల్ని అయితే వేయాలండి. వేసి బాగా వేపాలి. చూసారా, బాగా వేపాలండి ఈ మెత్తల్ని మాత్రం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్లో బాగా వేసి వేపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ చింత చిగురిని మనం మిక్సీలో పేస్ట్ చేసుకుందాము. కాడలను అయితే తీసేసామండి. తీసేసి చింత చిగురిని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ మెత్తలను అయితే పక్కన తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలో ఉల్లిపాయలను అయితే వేయాలండి. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా వేయాలి, ఉప్పు కూడా వేయాలి. వేసి బాగా కలపాలి. చూసారా, ఈ చింత చిగురిని అయితే ఇలాగ పేస్ట్ చేసి పెట్టుకున్నాము మెత్తగా. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. మూత పెట్టి మగ్గిద్దాము. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఈ చింత చిగురు పేస్ట్ని అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం అయితే వేయాలండి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఇందాక కొద్దిగానే వేసామండి ఉప్పు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడా వేసాము. ఇప్పుడు మొత్తం కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసి మళ్ళీ బాగా కలపాలి. అలాగే ఇందాక వేపి పక్కన తీసుకున్న మెత్తలు అయితే వేయాలండి. వేసి కొద్దిగా వాటర్ అయితే వేయాలి. వాటర్ వేసి మళ్ళీ బాగా కలపాలండి. ఇప్పుడు కొంచెం కారం అయితే వేయాలండి. కారం ఇందాక సరిపోలేదు, సో ఇంకో టేబుల్ స్పూన్ కారం అయితే వేసాము. అంతేనండి, కూరని బాగా దగ్గరికి రానిస్తే మన చింత చిగురు మెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ కూరని నంచుకొని తింటే ఎలా ఉందో చెప్తాను.
సూపర్గా ఉందండి, పుల్ల పుల్లగా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చిందో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.